దీని ఉద్దేశం ఏంటి అర్థం చేసుకున్నారా? ఏంటి ఉద్దేశం?
అందరికీ చూసి దాన్ని మోడల్ కన్స్ట్రక్ట్
జస్ట్ మేస్త్రి ట్రైనింగ్ ఉంటుంది. మన మాస్టర్ మేస్త్రీలు వాళ్ళ ఊరు మేస్త్రీలు నేర్పిస్తారు. అప్పుడు వాళ్ళు వెళ్ళి అక్కడ కట్టుకోవడానికి గైడెన్స్. ఇప్పుడు రేపటి ప్రోగ్రామ్ అండి, రేపు మీరు ఉంటారు ఇక్కడ.
అదే సార్, స్క్వేర్ మోడల్ స్క్వేర్ మోడల్ ఇది తీసుకుంటున్నాను.
ఎగ్జాక్ట్ ఇది ఇక్కడ పెట్టేసి ఏంటి ఎలా ఉంటుంది హౌస్ అనేది
అది ఫ్లెక్సీలు వస్తాయి సార్. అయితే అది ప్రోటోటైప్ ప్లాస్టింగ్ మీరు అన్నారు కదా సార్, అవి వస్తాయి సార్.
ఎలా వస్తుంది
ప్లాన్, స్పెసిఫికేషన్స్ అవన్నీ కూడా అవి వస్తాయి సార్.
అది రాసి, మోడల్ హౌస్ రాసి, మోడల్ హౌస్ ఫోటో రాసి, ఎస్టిమేటెడ్ ఇదంతా area neat up. It is launching a state program, take it seriously, okay? So ఇదంతా ఏరియా నీటప్ అయిపోయి ఎలా వచ్చి ఫ్లో చేసి ఇక్కడ మోడల్ చూసి పుట్టింగ్ చూసి వెళ్ళిపోతారు ఇంకా మోడల్. ఓకే, because building లేనప్పుడు ఎలా ఉంటుందని చూపించాలి మనం. ఓకే, ఇంకా మొబిలైజేషన్ అంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనుకోండి ఒకసారి. I'm not sure. Inauguration ఉంది, so is expecting public meeting. Public meeting మరి ఇక్కడే పెట్టేస్తారు కనిపించేటట్టు.
శ్రీనివాసరెడ్డి గారు వస్తున్నారు సార్, ఒక రెండు నిమిషాలు వస్తున్నారు.
పబ్లిక్ మీటింగ్ ఉంటుందేమో. వస్తున్నారు. ఇంతవరకు నేను చెప్తున్నాను. అండ్ డే ఆఫ్టర్ అదే ఖర్చుకి మనం కట్టి చూపిస్తే ఎలా కట్టుకోవాలని నిరూపించింది. రైట్ మా చూసుకోండి, మీరు అదే చూసుకోండి. ఓకే, నడవని సెంటర్ ఎక్కడ ఉంది చెప్పండి దగ్గర? నడవ దగ్గర దగ్గర ఏమైనా ఉందా?
కోరికండి సార్, కోరికండి.
అంత బాగానే ఉంటే నా అవసరం ఏముంది? ఏదో ఒక దగ్గర ఉంది.
నాలుగు సెంటర్ అన్నారాయణ ఆర్డీ ఆఫీస్, ఆర్డీ వస్తుంది సార్.
మీరేంటే
భూమి రాలేదు సార్, చెప్పలేదు.
సార్ మాకు చిన్నతనం
ఏంటి అసైన్మెంట్?
సార్.
అయ్యా తెల్ల కాగితం పెద్దయ్య, తెల్ల కాగితం తెల్ల కాగితం రిజిస్ట్రేషన్ చేయడానికి రెండు వేల పంతొమ్మిదిలో అవకాశం ఇచ్చారు, ఎందుకు చేయించుకోలేదు?
సార్ ప్రజాపాలన సార్
సార్ మేము కొంచెం పొట్ట జీర్ణానికి మేము బయట బయట తిరుగుకుంటుంటాం
నువ్వు చెప్తావు
మళ్ళీ ఇస్తారు ఇప్పుడు, మళ్ళీ అవకాశం
సార్.
సార్
ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు అవకాశం వస్తుంది
ఇద్దరు అన్నలు
కొంచెం పక్కమండా.
మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం.
మా పేరు మీద లేదు,
మా పేరు మీద లేదు సార్, మా వేరే వాళ్ళ పేరు మీద ఎక్కింది. మేము
ఎవరు ఎవరు ఎలా వచ్చింది వాళ్ళకి?
కబ్జాలో మేము
ఎలా వచ్చింది వాళ్ళకి?
వాళ్ళు ఎక్కించుకోవచ్చు సార్.
ఎలా వాళ్ళ ఏంటి
అది రాజకీయం
వీడియో తీస్తున్నారు.
వాళ్ళ?
వాళ్ళ.